మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది.
ప్రకృతి శక్తి విరుచుకుపడటంతో ఆ ప్రాంతంలో పరిస్థితి ఆందోళనకరంగా మారింది. ఆరు వందల సంవత్సరాలలో మొదటిసారిగా కంచట్కాలోని క్రషినినికోవ్ అగ్నిపర్వతం రాత్రిపూట విస్ఫోటనం చెందడం గత వారం రష్యా దూర ప్రాచ్యాన్ని కుదిపేసిన భారీ భూకంపంతో ముడిపడి ఉండవచ్చని రష్యాకు చెందిన ఆర్ఐఏ రాష్ట్ర వార్తా సంస్థ శాస్త్రవేత్తలు నివేదించారు. రష్యాలో ఒకవైపు భూకంపం, మరోవైపు అగ్నిపర్వతాల విస్ఫోటనం కల్లోలం రేపుతున్నాయి. ఆదివారం కురిల్ దీవులలో సంభవించిన శక్తివంతమైన భూకంపం సమీపంలోని కంచట్కా ద్వీపకల్పంలో అగ్నిపర్వతాలు ఉవ్వెత్తున ఎగిసిపడటం స్థానిక ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేశాయి. ప్రకృతి శక్తి విరుచుకుపడటంతో ఆ ప్రాంతంలో పరిస్థితి ఆందోళనకరంగా మారింది. ఆరు వందల సంవత్సరాల్లో మొదటిసారిగా కంచట్కాలోని క్రషెనినికోవ్ అగ్నిపర్వతం రాత్రిపూట విస్ఫోటనం చెందడం గత వారం రష్యా దూర ప్రాచ్యాన్ని కుదిపేసిన భారీ భూకంపంతో ముడిపడి ఉండవచ్చని రష్యాకు చెందిన ఆర్ఐ రాష్ట్ర వార్తా సంస్థ శాస్త్రవేత్తలు నివేదించారు. ఆరు వందల సంవత్సరాలలో క్రషెనినికోవ్ అగ్నిపర్వతం విస్ఫోటనం చెందడం ఇదే మొదటిసారని కంచట్కా అగ్నిపర్వత విస్ఫోటన ప్రతిస్పందన బృందం అధిపతి ఓల్గా గిరీనా చెప్పినట్టు ఆర్ఐఏ పేర్కొంది. బుధవారం సంభవించిన భూకంపంతో ఈ విస్ఫోటనం ముడిపడి ఉండవచ్చని, దీని కారణంగా ఫ్రెంచ్ పాలినేషియా, చిలీ వరకు సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయని, ఆ తర్వాత కంచట్కా ద్వీపకల్పంలో అత్యంత చురుకైన అగ్నిపర్వతమైన క్లుచేవస్కాయ్ విస్ఫోటనం సంభవించిందని వారు వివరాలు వెల్లడించారు. అగ్నిపర్వతం పేలిన అనంతరం కొన్ని కిలోమీటర్ల వరకు బూడిద ఆరు వేల మీటర్ల ఎత్తు వరకు ఎగిసిపడింది. క్రషెనినికోవ్ చివరి విస్ఫోటనం పద్నాలుగు వందల అరవై మూడులో సంభవించిందని చెప్పారు. అప్పటి నుండి ఎటువంటి పేలుళ్లు నమోదు కాలేదని ఆర్ఐఏ రాష్ట్ర వార్తా సంస్థ వెల్లడించింది.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది.